అరే సూరిగా, త్వరగా రా. అసలే ఇవాళ పక్కూర్లో ఎడ్ల సంతుంది, త్వరగా వెళ్దాం. అబ్బబ్బా, వస్తున్నాన్రా బాబు, నీ వల్ల నాకు కాస్త ప్రశాంతత కూడా లేదు. ఇప్పుడు ఇంకా తెల్లారుజామున 4 గంటలే అయ్యింది. ఈ సమయంలో మనం వెళ్ళటం అవసరమా? అరే తెలివి తక్కువ సూరిగా, ఎడ్ల సంతకి ముందెళ్తే మంచి ఎడ్లు కొనుక్కోవచ్చు. మనం ఆలస్యంగా వెళ్తే నీలాంటి బద్ధకంగా ఉండే ఎడ్లు కొనాల్సి వచ్చుద్ది. సర్లేరా బాబు, పొద్దు పొద్దున్నే ఈ చలిలో అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలంటే కష్టమే. సరే పద, మా ఇంటికాడ చలిమంటేశాను, అక్కడ కాసేపు చలి కాచుకుని వెళ్దాం. చలిమంటేశావా? అయితే పద.
అని చలి కాచుకోవడానికి గోవింద వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు.
అరే గోవిందు, ఇలా ఈ తెల్లవారుజామున చలిగాసుకుంటూ ఉంటే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయిరా. నిజమేరా సూరి. అవును, నువ్వు ఎలాంటి ఎడ్లను కొనాలనుకుంటున్నావు? దేశముద్దులు కొంటాను, అవైతే హుషారుగా ఉంటాయి. అవునా, నేను కూడా ఆ ఎడ్లే కొనాలనుకుంటున్నారా సూరి.
అలా వాళ్ళు ఎడ్ల గురించి, పక్క ఊరి సంత గురించి మాట్లాడుకుంటూ చలి కాచుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఒక మంచి గుమగుమల వాసన వస్తూ ఉంటుంది.
సూరి, ఏంట్రా ఇంత తెల్లవారుజామున ఇంత చల్లో ఈ గుమగుమల వాసన ఎక్కడి నుంచి వస్తుంది? అదే కదా, ఎంత ఉదయాన్నే మన ఊర్లో వంటలెవరు చేస్తారు? కొంపతీసి దెయ్యాలైతే కాదు కదా. ఒరే పిచ్చోడా, అసలు ఈ సమయంలో దెయ్యాలుంటాయా? మరి దెయ్యాలు కాకపోతే ఇంకెవర్రా? సరే పద చూద్దాం, అసలు ఈ గుమగుమల వాసన ఎక్కడి నుంచి వస్తుందో. హా నిజమే, పద చూద్దాం.
అని గుమగుమల వాసన ఎక్కడి నుండి వస్తుందోనని వెతుకుతూ ఉంటారు. అప్పుడు తెలిసింది వాళ్ళకి అది అప్పుల అప్పారావు ఇంటి దగ్గర నుండి వస్తుందని.
అరే అప్పారావు ఇంట్లో నుంచి ఆ వంటల వాసన వస్తుంది. అవునరా, అయినా ఈ అప్పారావు గాడు ఊళ్ళో అప్పులన్నీ చేసి తప్పించుకొని తిరుగుతున్నాడు. రోజు ఇంటి దగ్గరికి వెళ్తే తాళం వేసి ఉంటుంది. అదే కదా, పద అప్పారావు దగ్గరికి వెళ్ళి అడుగుదాం.
అని అప్పారావు ఇంటి దగ్గరికి వెళ్తారు.
అప్పారావు, అప్పారావు.
అని తలుపు తట్టగానే లోపల నుండి అప్పారావు తలుపు తీస్తాడు.
ఏంటి గోవిందు, సూరి, ఇంత తెల్లవారుజామున మా ఇంటికొచ్చారు? అరే అప్పారావు, రోజు మీ ఇంటి దగ్గరికి వస్తే తాళం వేసి ఉంటుంది. అసలు నా అప్పు ఎప్పుడు తీస్తావు? ఇస్తాన్లే, ఇవ్వకుండా పారిపోతానా ఏంటి? అసలు నువ్వు ఎప్పుడు ఇంట్లో ఉంటున్నావని ఎప్పుడు మీ ఇంటి దగ్గరకు వచ్చినా తాళం వేసే ఉంటుంది. ఇస్తాన్లే గోవిందు, ఈసారి పంట వేశానుగా, ఆ పంట కోసి అమ్మగా వచ్చే డబ్బులన్నీ నీకే ఇస్తాను. చూస్తాను చూస్తాను, ఈసారి ఇవ్వకపోతే నీ ఇల్లు తాకట్టు పెట్టుకుంటాను.
అని అక్కడ్నుండి సూరిని తీసుకుని ఊర్లో వాళ్ళందరికీ అప్పారావు తెల్లవారుజామున వంటల గురించి చెబుతాడు. అప్పుడు ఊరు వాళ్ళంతా అప్పారావు ఇంటి ముందు నిలబడతారు. అప్పటికే ఇంటికి తాళం వేసుంటుంది.
అరే సూరిగా, ఇందాకేగా అప్పారావుతో మనం మాట్లాడాం, అంతలోనే తాళం వేసి వెళ్ళిపోయాడు
అని అంటాడు. అంతలోనే ఆ ఊరి ఆమెన పారిజాతం, దొంగ సచ్చినోడు రోజు తప్పించుకుంటున్నాడు, ఆయన తెల్లవారుజామునే వంటలు చేసుకుని మనకు తెలియకుండా తాళం వేసుకుని వెళ్ళిపోతున్నట్టున్నాడు.
అవును పారిజాతం, ఇవాళ మేము అప్పారావుని చూశాం కాబట్టి సరిపోయింది, లేకపోతేనా రోజులాగే మన కళ్ళు కప్పి పారిపోయేవాడు. ఓ పనిచేద్దాం, అప్పారావు ఎట్టాగో అర్ధరాత్రి ఇంటికొచ్చి తెల్లారుజామునే తాళం వేసి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మనందరం రేపు తెల్లారుజామునే అప్పారావు ఇంటి దగ్గరకు వచ్చి నిలదీద్దాం.
నిజమే సూరి నువ్వు చెప్పింది, రేపు తెల్లారుజామునే అప్పారావు ఇంటి దగ్గరికి వెళ్దాం అని అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఇక మరుసటి రోజున తెల్లవారుజామునే ఊరి వాళ్ళంతా అప్పారావు వాళ్ళ ఇంటి ముందు గుమిగూడారు. అప్పటికే అప్పారావు ఇంట్లో గుమగుమల వాసన వస్తూ ఉంటుంది. అప్పారావు బయటికి రా, నా దగ్గర అప్పు తీసుకుని 5 ఏళ్ళవుతుంది, అడుగుదామని ఇంటికొత్తే తాళం వేసి ఉంటుంది. నీకు వంట చేసుకుని తినడానికి డబ్బులుంటాయి, కానీ మాకివ్వడానికి మాత్రం డబ్బులుండవా అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అప్పారావు
వామ్మో, ఇన్ని రోజులు ఈ ఊళ్ళో వాళ్ళకి దొరకకుండా తప్పించుకున్నాను, ఈ రోజు తప్పించుకునేలా లేను. ఇప్పుడు ఏం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి
ఇంక వీళ్ళిక్కడి నుంచి వెళ్ళేలా లేరు. ఏదైతే అదైంది, తలుపు తీస్తాను
అని తలుపు తీశాడు. వచ్చావా నాయనా, రోజు తప్పించుకుని తిరుగుతున్నావే, చెప్పు నా బాకీని ఎప్పుడు తీరుతావు?
పారిజాతం, ప్రస్తుతం నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. పంటకొస్తే ఆ డబ్బులు కూడా మీకు ఇవ్వటానికి సరిపోవు. ఏంట్రా అప్పారావు, నిన్ననేగా పంటకొస్తే డబ్బులు ఇస్తానన్నావు, అప్పుడే మాట మార్చేస్తున్నావా? అవును గోవిందు, కానీ పంట కోసినా ఇప్పుడు డబ్బులు రావుగా. అయినా పంట డబ్బులన్నీ మందులకి కూలాలకి సరిపోతున్నాయి. నాకు కొంత సమయం ఇవ్వండి, మీ అందరప్పు తీరుస్తాను. అవన్నీ కుదరవప్పారావు. అయినా నువ్వు రోజు తెల్లారుజామున వంటలు చేసుకుని తాళం వేసుకుని పారిపోతున్నావు. మాకు నీ మీద నమ్మకం లేదు.
నాకొక ఆలోచన వచ్చింది. అట్ట పారిపోవడం బదులు ప్రతిరోజు ఊర్లో వాళ్ళందరికి వంట చేస్తా, నీ దగ్గర డబ్బు లేకపోయినా సరే నీ చేతి వంటతో నీ అప్పు తీర్చెయ్యి. ఇట చేస్తే బాగుంటది కదా, అప్పుడు నీ అప్పు తీరుద్ది, మాకు కొన్ని రోజులు వంట పని తప్పుద్ది.
ఏంటి, ప్రతిరోజు ఊరి మొత్తానికి వంట వండాలా? అది నేనెలా చేస్తాను? నా వల్ల కాని పని పారిజాతం.
అప్పారావు, మొదట నీ కష్టంగానే అనిపించుద్ది, అయినా కూడా నువ్వు ఊర్లో అందరికి వండి పెట్టాలి. లేకపోతే నీ ఇల్లు నీ భూమి అమ్మైనా సరే అందరప్పులు తీర్చాలి. ఇక నీ ఇష్టం. ఏమంటారు అందరూ? అందరికి సమ్మతమేనా?
ఆ పారిజాతం, నాకు కూడా ఇదే సరైన తీర్పు అనిపిస్తుంది. అవునరా, ఎట్టాగో అప్పారావు వంట బాగా చేస్తాడుగా, మనం కూడా కొన్ని రోజుల పాటు రుచికరమైన భోజనం తినొచ్చు. అప్పారావు, ఇంకే ఆలోచించుకో. భూమి ఇల్లు కావాలంటే నువ్వు ఊళ్ళో అందరికీ వంట చేసి పెట్టు, అప్పుడు నీ అప్పు తీరిద్ది.
సరేలే, ఇక నుంచి ప్రతిరోజు వంటొండి అందరికీ పెడతాను. కష్టపడి నా అప్పులు తీర్చేస్తాను.
మళ్ళీ మా కళ్ళు గప్పి తెల్లవారుజామునే వంట చేసుకొని నీ దారి నువ్వు వెళ్ళిపోతే ఈసారి గనక చాలా పెద్ద శిక్ష అనుభవిస్తావు అప్పారావు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది పారిజాతం. అలా అందరూ తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు.
ఇంక వీళ్ళని బురిడి కొట్టించి నా ఇంటికి తాళం వేసుకొని వెళ్ళలేను. ఇంకేం చేద్దాం, రోజు వీళ్ళందరికీ వండి పెట్టడం తప్ప నా దగ్గర ఇంకో మార్గం లేదు. ఎలాగూ నా చేన్లో పండిన వడ్లున్నాయి కదా, అవి సరిపోతాయి వీళ్ళకి వండి పెట్టడానికి. ఇక కూరగాయల విషయానికి వస్తే నేను పనికి వెళ్ళి ఆ డబ్బులతో కూరగాయలు కొనాలి.
అలా అప్పారావు మొదట తడబడినా రోజుకో వంట చేస్తూ ఊరందరికీ మూడు పూటలా అన్నం పెట్టేవాడు. అలా కొన్ని నెలల్లోనే అప్పారావు ఊర్లో అప్పులన్నీ తీర్చేశాడు. ఒక రోజున పారిజాతం ఇలా అంటుంది, చూశారా, శ్రమించకుండా తప్పించుకోవాలని చూస్తే సమస్యలు పెరుగుతాయి గాని తగ్గవు. కాని కష్టపడి వంట చేస్తే అప్పారావు గౌరవం తిరిగొచ్చింది, అప్పు కూడా తీరిపోయింది. అప్పారావు ఇప్పటికైనా కష్టపడు, ఎప్పటికైనా కష్టపడిన సొమ్ము మాత్రం నీతో ఉంటది
నిజమే పారిజాతం, ఈ చలికాలంలో అప్పారావు వంటల వాసంతో మన ఊళ్ళో జనాలు రోజూ భోజనాన్ని ఆస్వాదిస్తా తిన్నారు. నేను నా తప్పు తెలుసుకున్నాను. కష్టమంటే ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. మీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని వాటితో జల్సా చేశాను. కానీ ఏ రోజు అప్పు గురించి ఆలోచించకుండా అప్పుల మీద అప్పు చేసుకుంటూ వెళ్ళాను. చివరికి ఆ అప్పే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. నన్ను క్షమించండి, మీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఇన్ని రోజులు మిమ్మల్ని బురిడి కొట్టించాను. చాలరా అప్పారావు, నువ్వు నీ తప్పుని తెలుసుకున్నావు. కానీ నీ పుణ్యమాని ఈ చలికాలం మొత్తం మంచి రుచికరమైన భోజనం తిన్నాం
అని అంటాడు సూరి. అలా కష్టపడి పనిచేయడం వలన అప్పారావు అప్పులు తీర్చుకున్నాడు. అలాగే ఊరి వాళ్ళంతా చలికాలంలో మంచి రుచికరమైన భోజనం తిన్నారు. ఒక రైతు పాడైపోయిన చెప్పులు పట్టుకుని చెప్పులు కుట్టించుకోవడానికి రామయ్య అనే చెప్పులు కుట్టేవాడి దగ్గరకు వస్తాడు.
రామయ్య, నా చెప్పులు బాగా పాడయ్యాయి, కాస్త వాటిని కుట్టిపెట్టవు. కానీ నా దగ్గర నువ్వు కుట్టేదానికి డబ్బు లేదు. నేను నీకు తర్వాత డబ్బులిస్తాను, ప్రస్తుతానికి కుట్టు. అయ్యో మల్లన్న, నువ్వంతగా అడగాల్సిన అవసరం లేదు. నువ్వెవరివి? ఒక రైతువి. నువ్వు పంట పండిస్తున్నావు కాబట్టే నేను రోజు అన్నం తినగలుగుతున్నాను. అదే నీలాంటి రైతులు పంట పండించపోతే ఈ ఊరంతా ఆకలితో ఉండాలి. మీ పాదాలు బలంగా లేకపోతే పొలం ఎలా దుక్కి చేస్తావు? ఆగన్నా, ఒక్క నిమిషం అలా కూర్చో, కుట్టిచ్చేస్తాను.
అని ఆ పేదరైతు మళ్ళీ చెప్పులు కుట్టడం మొదలుపెట్టాడు. కాసేపటికి చెప్పులు కుట్టడం పూర్తయింది.
మల్లన్న, ఇవిగో నీ చెప్పులు కుట్టడం అయిపోయింది, తీసుకో.
నీకు చాలా ధన్యవాదాలు రామయ్య. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బు లేదు, నాకు డబ్బులు రాగానే నీ డబ్బులు ఇస్తానులే. ఏం పర్లేదు మల్లన్న, నీ దగ్గరున్నప్పుడే ఇవ్వు, సరేనా? సర్లే రామయ్య, నాకు పొలం కాడ కాపలాకి సమయమైంది, మరి నేను వెళ్తాను. లేకపోతే అడవి పందులు పంట మొత్తం నాశనం చేస్తాయి. అలాగే మల్లన్న, ఈసారి మళ్ళీ చెప్పులు తెగిపోతే ఇక్కడికేరా. తప్పకుండా రామయ్య
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మళ్ళీ. అలా కాసేపు గడిచింది. ఇద్దరు వ్యక్తులు ఒకేసారి రామయ్య దగ్గరకొచ్చారు చెప్పులు కుట్టమని.
రామయ్య, ముందు నేనొచ్చాను, నా చెప్పులు కుట్టు. లేదు రామయ్య, అతనికంటే నేను ముందొచ్చాను, నా చెప్పులు ముందు కుట్టు.
అలా వాళ్ళిద్దరూ నేను ముందొచ్చానంటే నేను ముందొచ్చానని గొడవ పడుతున్నారు. ఇదంతా వింటున్న రామయ్య కాసేపు వాళ్ల వాదనలు విని,
వాదన ఆపండి. ఇప్పుడు ఎవరికి ఎక్కువ చెప్పులు అవసరమో ముందు వాళ్ళకి నేను చెప్పులు కుడతాను. అంతేగాని మీరిలా గొడవ పడబాకండి. ఒక్క 10 నిమిషాలకి ఇలా గొడవ పడితే ఎలా చెప్పండి? అయితే నా చెప్పులు ముందు కుట్టు, నేను కూలి పనికి వెళ్ళాలి
అనగానే రామయ్య ఇద్దరి ముఖాలని చూస్తాడు. అప్పుడు గమనిస్తాడు రాము కాలిపై దెబ్బ తగిలిందని.
ఈయన పాదానికి గాయమైంది కాబట్టి ముందుగా అతనికి చెప్పులు కుట్టి ఆ తర్వాత మీకు కుడతాను. నిజమే రామయ్య, నువ్వు న్యాయం తూచా కొలబెట్టినట్టు తీర్పు చెప్పావు. నువ్వు చెప్పులు కుట్టేవాడివైనా నీకు తెలివి చాలా బాగుంది. సరే, కాసేపు అక్కడ కూర్చో, త్వరగానే గుట్టిస్తానులే
అని ఇద్దరికీ చెప్పులు కుట్టించాడు. వాళ్ళు డబ్బులిచ్చి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మయ్య, ఇవాల్టికి 2 బేరాలొచ్చాయి. ఇంకో 2 బేరాలొస్తే ఇట్టాగే బాగుంటుంది, లేకపోతే కష్టమే
అని తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. అలా ఆ రోజు రామయ్యకి మంచి బేరాలు రావటంతో మంచి లాభమే వచ్చింది.
చాలు దేవుడా, ఈ రోజుకిజ్జాలు. ఇలాగే నన్ను రోజు కరుణించు తండ్రి. అందరూ నన్ను చెప్పులు గుట్టేవాడని చిన్నచూపు చూసినా ఈ వృత్తి వల్లేగా రోజు నేను నా పిల్లలు 4 మెతుకులైనా తినగలుగుతున్నా
అని మనసులో దేవుడిని తలుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
ఏమోయ్, బాగా ఆకలి ఉంది, కాస్త అన్నం పెట్టు.
ఆ వత్తనానయ్యా, ఇవాళ బాగా ఆలస్యమైంది.
ఏం చేయమంటావు రాములమ్మ, నా వృత్త చెప్పులు కుట్టడంగా. జనాలు వస్తా ఉంటారు, పోతా ఉంటారు. దానికి సమయం సందర్భం ఏమీ ఉండదు. ఆ చెట్టు కింద కూర్చొని కూర్చొని ఎవరూ రాపోతే అప్పుడు ఇంటికి వస్తాను.
నిజమేనయ్యా, ఇంకా ఎన్ని రోజులు ఈ చెప్పులు కుట్టుకుంటూ ఉండడం. నువ్వట్ట రోజు కష్టపడతా ఉంటే నాకు చాలా బాధేస్తుందయ్యా. మనకంటూ ఏమీ లేదు. నేను పనికి వెళ్దామంటేనేమో ఇంట్లో చిన్న పిల్లుంది, దాన్ని చూసుకోవడానికి ఎవరూ లేరు.
అయ్యో పిచ్చి రాములమ్మ, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకు. ఏమీ కాదు, మనకి మంచి రోజులు వస్తాయి.
ఇట్ట మంచి రోజులు వస్తాయని ఎదురు చూడడమే గాని ఆ మంచి రోజులు ఎప్పుడొస్తాయో ఏమో
సర్లే, నేనెళ్ళి పడుకుంటాను. మళ్ళీ ఉదయమే చెప్పులు కుట్టడానికి వెళ్ళాలి.
అని వెళ్ళి పడుకుంటాడు. అలా ఆ రోజు గడిచింది. ఉదయమే లేచి,
రాములమ్మ, నేను నా వృత్తికి వెళ్తున్నాను, ఇంట్లో నువ్వు జాగ్రత్త.
సరేనయ్యా, అక్కడ సద్దిమూట కట్టుంచాను, తీసుకొనెళ్ళు అని అనగానే సద్దిమూట తీసుకుని రోజూ చెప్పులు కుట్టే చెట్టు దగ్గరికి వెళ్తాడు. అలా కొద్దిసేపటికి ఒక వ్యాపారి చెప్పులు కుట్టించుకోవడానికి వస్తాడు.
నువ్వు చెప్పులు బాగా కుడతావని విన్నాను. నా చెప్పులు కాస్త పోయాయి, కుట్టు.
అని రామయ్య చేతికి చెప్పులిస్తాడు. రామయ్య చెప్పులు తీసుకుని కుడుతూ ఉంటాడు.
అయ్యా, ఒక్క రూపాయి ఇప్పించండి. రూపాయా? ఎందుకంత రామయ్యా? ఈ పనికి అర్ధ రూపాయే ఇస్తాను. తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. అయ్యా, మీరొక బుట్ట పళ్ళు అమ్మేటప్పుడు కొనే వ్యక్తి సగం రేటే ఇస్తానంటే మీరిస్తారా? అస్సలు ఇవ్వను. నాకు నష్టం అవుతుందిగా అలా ఇస్తే. అలాగే నా పనికి సగం రేటు ఇస్తానంటే నేనెలా తీసుకోవాలి చెప్పండి అయ్యా? మీరు వ్యాపారం చేసేవాళ్ళు, మీరే ఇట్టా అంటే ఎలా చెప్పండి? మీరు పళ్ళకి పూర్తి ధర తీసుకుంటేనే మీ కష్టానికి ఫలితం వస్తుంది. అదేవిధంగా మీరు కూడా నాకు చెప్పులు కుట్టినందుకు రూపాయి ఇస్తే నాకు కుట్టినందుకు ఫలితం వస్తుందయ్యా. భలే రామయ్యా, భలే. నీ మాటల్లో చురుకుతనము, తెలివి ఉంది. నువ్వు కేవలం చెప్పులు కుట్టేవాడివే కాదు, నువ్వే నిజమైన వ్యాపారివి. నీకు చాలా తెలివుంది రామయ్యా. అయినా వ్యాపారంలో ఇలాంటి తెలివుంటేనే బాగా ముందుకెళ్ళగలుగుతావులే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆ ఊరు పెద్ద భూషణం అక్కడికొస్తాడు.
అరే రామయ్య, నువ్వు చెప్పులు బాగా కుడతావని ఊరంతా అంటారు. ఎవ్వరూ నువ్వు చెప్పులు కుట్టేది గమనించకపోయినా ఇంత శ్రద్ధగా ఎందుకు కుడతావు? అయ్యా, చెప్పులు బలహీనంగా కుడితే అవో 2 రోజుల్లో చిలిగిపోతాయ్యా. మళ్ళీ ఆ కుట్టించుకున్నోళ్ళొచ్చి రామయ్య కుట్టిన చెప్పులు బలంగా లేవు అంటే ఇంకా వేరే వాళ్ళెవరైనా నా దగ్గరికి వస్తారా? అంటే నేను చేసే ఒక చిన్న తప్పుతో నా వృత్తి గౌరవాన్ని అమ్మేసినట్టేగా. అందుకేనయ్యా, ఎవరు చూసినా చూడకపోయినా నా పని నేను చేస్తాను. నీలో నాకు నచ్చేది నీ మాటలు, నీ తెలివే రామయ్య. ఊళ్ళో అందరూ నువ్వు చెప్పులు బాగా కుడతావంటారు గాని నాకలా అనిపించదు. నువ్వు నీ తెలివితో ఇంతమందిని నీ దగ్గరకు వచ్చేటట్లు చేసుకుంటున్నావు అనిపిస్తుంది.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక పెద్ద అధికారి వస్తాడు.
రామయ్య అంటే నువ్వేనా? ఆ, అవునయ్యా, నేనే. చెప్పండయ్యా.
అప్పుడు అధికారి తన చెప్పులు చూపిస్తూ,
రామయ్య, ఇవి చాలా ఖరీదైన చెప్పులు. ఇవి నువ్వు బాగా కుట్టాలి. చెప్పులు ఏమాత్రం చెడగొట్టినా నీకు శిక్ష తప్పదు. కుట్టగలవా?
అయ్యా, మీరిలా భయపెట్టి కొట్టమంటే నేను కుట్టేటప్పుడు నా చేతులు వణుకుతీయ్యా, అప్పుడు చెప్పులు పాడైపోతాయి. అందుకే నేను కొట్టలేను. మీరు నా మీద నమ్మకం ఉంచి ఎలాంటి భయం లేకుండా కుట్టమంటే కుడతానయ్యా. నీ గురించి ఊళ్ళో చెప్తుంటే ఏమో అనుకున్నాను గాని నీ మాటల్లో మంచి తెలివే ఉంది. అయ్యో, నాదేముందయ్యా, నా పని నేను చేసుకుంటున్నాను, అందులో తెలివే ఉంది. చూడు రామయ్య, నువ్వింత చిన్నవాడివైనా నీ పని చిన్నదైనా నాలాంటి పెద్దవాళ్లతో పోటీపడి మాట్లాడుతున్నావు. అయ్యా, సముద్రం పెద్దది, కాని చిన్న వాగు లేకపోతే సముద్రం నిండదయ్యా. అట్టాగే పెద్దాళ్ళ పనికి చిన్నాళ్ళ కృషి గలిస్తేనే విజయం అవుతుంది. పని చిన్నది పెద్దది అని కాదయ్యా, ఉపయోగం ఉన్న పని ఎప్పుడూ పెద్దదే. అమ్మో రామయ్య, చాలా బాగా లోతైన సమాధానం చెప్పావు.
అధికారి రామయ్యనుద్దేశించి మరొక ప్రశ్న వేస్తాడు.
రామయ్య, వ్యాపారం అంటే డబ్బు సంపాదించటం. నీకు వ్యాపారం అంటే ఏమనిపిస్తుంది? అయ్యా, వ్యాపారం అంటే కేవలం డబ్బు కాదయ్యా. వ్యాపారం అనేది ఒకరి అవసరాన్ని తీర్చటం, మరొకరి నమ్మకాన్ని పొందటం. డబ్బు దానికి ఫలితం మాత్రమేనయ్యా. నమ్మకం కోల్పోతే వ్యాపారం నిలబడదు. డబ్బు కోల్పోతే తిరిగి సంపాదించచ్చయ్యా. అద్భుతం రామయ్య, అద్భుతం. ఇంత లోతైన అర్థం నువ్వు చెప్పగలవని నేను అసలు ఊహించలేదు.
అలా మాట్లాడుతూనే రామయ్య చెప్పులు కుట్టి అధికారికిస్తాడు.
అద్భుతం, నీ పని బలంగా ఉంది. నీ మాటలు ఇంకా బలంగా ఉన్నాయి. రామయ్య, నువ్వు కేవలం చెప్పులు కుట్టేవాడివి కాదు, తెలివైన వాడివి. అయ్యా, మన పని మనం చేస్తే మనకిచ్చే గౌరవం కూడా అలాగే ఉంటుందయ్యా. ఇక నుంచి నువ్వు నా వెంటొచ్చి నాతో పనిచేయాలి. నేను కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను. నీ నిజాయితీ, నీ తెలివి నాకు బాగా నచ్చాయి. అయ్యా, వ్యాపారం ఎప్పుడూ న్యాయంగా ఉంటేనే నేను మీతో ఉండగలుగుతానయ్యా. న్యాయంగానే ఉంటుంది రామయ్య. నువ్వు నా వెంటొస్తే నీకే తెలుస్తుంది. ఇక మీదట మనం కలిసి పనిచేద్దాం. అట్టగేనయ్యా, మీలాంటి గొప్పోళ్ళు ఇంతలా అడుగుతుంటే ఎందుకు మీతో పనిచేయను? ఖచ్చితంగా చేస్తానయ్యా.
అలా ఆ రోజు నుండి రామయ్య అధికారి దగ్గర పనిచేసేవాడు. కొన్ని రోజుల్లోనే రామయ్య మంచి స్థాయికొచ్చాడు. అలా ఒక చెప్పులు కుట్టేవాడి తెలివి, అతని నిజాయితీ అతనికి కొత్త దారులు తెచ్చిపెట్టింది.